రద్దు చేయాలి నల్ల చట్టాలను, రద్దు చేయాలి నల్ల చట్టాలను, రద్దు చేయాలి నల్ల చట్టాలను. రైతులకు వ్యతిరేకమైన సుంకాలను వెంటనే, రైతులకు వ్యతిరేకమైన సుంకాలను వెంటనే. కేంద్రంలో అధికారం వెలగబెడుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా రైతులకు వ్యతిరేకమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, వాటికి నిరసనగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు దేశంలో పంటలు పండించే రైతుకి అతి గతి లేకుండా ప్రభుత్వాలు వ్యతిరేకమైనటువంటి చర్యలు తీసుకుంటున్నాయి. అందులో ప్రధానంగా అమెరికాతోటి సుంకాల ఎగుమతి కోసం, దిగుమతి కోసం వారికి అనుకూలమైనటువంటి అదాని, అంబానీలకు కట్టబెడుతూ వ్యతిరేకమైన రైతుకు నష్టపోయే విధంగా జీవోలు తీసుకురావడం జరుగుతూ ఉంది. మరి అమెరికా ప్రభుత్వం 50% టారిఫ్ విధించినప్పటికీ, 25% నుంచి 50% పెంచినప్పటికీ కూడా ఈ కేంద్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోకుండా, ఎటువంటి విధానాలు అవలంబించకుండా మౌనంగానే ఈ మోడీ ఉంటున్నాడు. మరి వీటికి చేస్తే రైతులకు వచ్చేటువంటి వ్యవసాయ పరికరాలు, వ్యవసాయ పనిముట్లను కూడా రేట్లు పెంచుతూ, అధిక రేట్లు పెంచుతూ వ్యవసాయ పరికరాలను అమెరికా నుంచి దిగుమతి చేసుకోవాలని ఒత్తిడి చేయడం జరుగుతుంది. మరి అమెరికా నుంచి వ్యవసాయ ఉత్పత్తులు, పాల ఉత్పత్తుల పైన ప్రత్యేకమైన ఒత్తిడి తెచ్చి మోడీ పైన తీసుకోవడం జరుగుతుంది. మరి ఈ టారిఫ్ విధానాలను అవలంబించకూడదని, వ్యతిరేకించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ, మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పోరాటం జరుగుతూ ఉంది. ఈ అవకాశం.